ప్రస్తుతం ప్రపంచంలో దేశాల మధ్య సంబంధాలు చాలా ముఖ్యమైనవి. ఏ దేశం కూడా ఒంటరిగా ఉండి ముందుకు సాగలేదు. ముఖ్యంగా భారతదేశం లాంటి పెద్ద దేశానికి అమెరికా లాంటి శక్తివంతమైన దేశంతో మంచి సంబంధాలు ఉండటం చాలా అవసరం. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య ఒక చాలా పెద్ద మరియు ముఖ్యమైన ఒప్పందం జరిగింది. ఇది ఏదో 1 లేదా 2 సంవత్సరాల ఒప్పందం కాదు, ఏకంగా 10 సంవత్సరాల పాటు కొనసాగే ఒప్పందం. దీనిని రక్షణ ఒప్పందం అని పిలుస్తున్నారు. అంటే రాబోయే 10 సంవత్సరాల పాటు మన దేశ భద్రత విషయంలో, సైన్యం విషయంలో అమెరికా మరియు భారతదేశం చాలా దగ్గరగా కలిసి పనిచేస్తాయి. ఇలాంటి ఒక పెద్ద ఒప్పందం ఇప్పుడు జరగడమనేది నిజంగా ఒక పెద్ద వార్త. ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచ రాజకీయాలు చాలా గందరగోళంగా ఉండాయి. ఏ దేశం ఎప్పుడు ఎవరితో స్నేహంగా ఉంటుందో, ఎప్పుడు ఎవరితో గొడవ పడుతుందో చెప్పలేని పరిస్థితి. కొన్ని దేశాల మధ్య వ్యాపారం కోసం పెద్ద పోటీ నడుస్తోంది. ఇలాంటి సమయంలో ఇండియా మరియు అమెరికా ఒకరి చేతిని ఒకరు గట్టిగా పట్టుకోవడమనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఇది రాబోయే కాలంలో చాలా మార్పులకు దారితీయవచ్చు. ఈ ఒప్పందం అందరినీ ఆశ్చర్యపరచడానికి ఒక ముఖ్యమైన కారణముంది. అది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రవర్తించే తీరు. ఆయన ఒకే సమయంలో వేరువేరు దేశాలతో వేరువేరుగా ఉంటున్నారు. ఉదాహరణకు, ఒక పక్క ఆయన చైనా దేశంతో వ్యాపారం పెంచుకోవడానికి చూస్తున్నారు. గతంలో చైనా మీద పెట్టిన కొన్ని అడ్డంకులు, నిబంధనలు ఇప్పుడు కొంచెం తగ్గిస్తున్నారు. వారితో వ్యాపారం చెయ్యడం ముఖ్యం అని ఆయన అనుకుంటున్నారు. కానీ అదే సమయంలో మన భారతదేశం మీద మాత్రం కొన్ని విషయాలలో, ముఖ్యంగా వ్యాపారం విషయంలో చాలా ఒత్తిడి తెస్తున్నారు. ఆయన టారిఫుల విషయంలో చాలా హడావిడి చేస్తున్నారు. టారిఫులు అంటే చాలా సులభం. మన దేశం నుండి అమెరికాకు వెళ్లే వస్తువుల మీద వాళ్ళు వేసే ట్యాక్స్, అలాగే అమెరికా నుండి మన దేశానికి వచ్చే వస్తువుల మీద మనం వేసే పన్ను. ఈ పన్నుల విషయంలో ఇండియా మరియు అమెరికా మధ్య కొంతకాలంగా గట్టిగా మాటల యుద్ధం నడుస్తోంది. మీరు మా వస్తువుల మీద ఎక్కువ పన్ను వేస్తున్నారు, మేము కూడా మీ వస్తువుల మీద పన్ను వేస్తాం అని అమెరికా అంటోంది. చూసారా, ఇక్కడే అందరికీ ఆశ్చర్యం కలుగుతోంది. ఒక పక్క ఇండియా మీద వ్యాపారం కోసం, ఈ పన్నుల కోసం కోపంగా ఉన్నట్టు అమెరికా ప్రవర్తిస్తోంది. మరోపక్క చైనాతో వ్యాపారం కోసం దగ్గరవుతున్నట్టు కనిపిస్తోంది. కానీ సరిగ్గా ఇలాంటి సమయంలో మన దేశంతో 10 సంవత్సరాల పాటు మీ రక్షణకు మేము తోడుగా ఉంటాం అని ఒక పెద్ద రక్షణ ఒప్పందం చేసుకుంది. ఇది కొంచెం వింతగా అనిపించవచ్చు. అంటే వ్యాపారం కోసం గొడవలు వేరు, కానీ దేశ భద్రత విషయంలో మన స్నేహం వేరు అని అమెరికా చెప్పాలనుకుంటోందా? లేక ఆసియాలో చైనాని అదుపులో పెట్టడానికి భారతదేశం యొక్క అవసరం అమెరికాకు చాలా ఉంది అని చర్చ ఇప్పుడు జరుగుతోంది.